Rarandoi Ammamma Intiki. ఈరోజు మేము ద్వారకాతిరుమల సేవకు వచ్చాము. ఆ సేవల కార్యక్రమంగా కూరగాయలు కోస్తున్నాం. చూడండి. ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు. గ్రైండ్ చేస్తున్నారు. కత్తిపీటలు అంతా. చింతపండు నానబెట్టి. ఆ బ్యాగ్ పెట్టింది, బ్యాగు ఫోన్ ఉండాది, నేను కూర్చున్నాను. నేను కోసేది చింతపండు. వీళ్ళు ఇక్కడ బీన్స్. వీళ్ళు దొండకాయలు కట్ చేశారు, అద్భుతంగా కట్ చేశారు. ఒక 10 మంది కట్ చేశారు. చేసి అక్కడ పెట్టారు. ఇప్పుడు దొండకాయలు అయిపోయింది, బెండకాయలు. వీళ్ళు కట్ చేసిన దొండకాయలు నేను చూపిస్తాను. క్యాప్సికమ్, కొత్తిమీర, దొండకాయలు వాళ్ళు కట్ చేశారు చూడండి, అంత సన్నగా కట్ చేశారు. చింతపండు గ్రైండ్ చేస్తున్నారు. గ్రైండ్ చేసినాక సేవకులకు ఉప్మా టిఫిన్. అదిగోండి. అందరం తింటున్నాం కూర్చొని. అందరి కోసం నేను కారం దోసకాయ చట్నీ చేసి చట్నీ ఆహా ఓహో లొట్టలేసుకొని మొత్తం కాజేశారు ఒకే రోజు. ఇప్పుడు ఇందాక కూరగాయలు కోయటం అయిపోయింది కదా, ఇప్పుడు వడ్డం దగ్గరికి వచ్చాము. అదిగో బెండకాయ కూర. ఒక్కొక్క కూర దగ్గరే ఇద్దరు ఉండాలి వడ్డించటానికి. ఇది ఇక్కడ మేము ఇక వడ్డించటానికి వచ్చేప్పటికి మళ్ళీ వీడియో తీయటం కుదరదని ఇప్పుడు తీస్తాను. పప్పు, నేను మా ఫ్రెండ్ ఇక్కడ. దొండకాయ చట్నీ.
ఒక్కో కూర దగ్గర ఇద్దరిద్దరు నిలబడాలి. ఇదేంటి కేసరా?
చక్కెర పొంగలి.
చక్కెర పులిహోర, చక్కెర పొంగలి, చక్కెర పొంగలి.
పొంగలి.
వీళ్ళిద్దరు దంపతులు, బాలాజీ ఉషశ్రీ. వీళ్ళిద్దరు స్వీట్ స్వీట్ దంపతులు, అందుకని స్వీట్ దగ్గర ఉన్నారు, స్వీట్ దగ్గర ఉన్నారు వీళ్ళు. వీళ్ళు హాట్ హాట్, అందుకని హాట్ దగ్గర ఉంది. ఇదిగో మా లీడరు, మా పొట్టి లీడరు, మా పొట్టి లీడరు, నేను పప్పు దగ్గర ఉండం. ఇక్కడికి వస్తారు, వచ్చినప్పుడు మేము ఇవన్నీ వడ్డించాలి. వాళ్ళు మంచినీళ్ళు పోయటానికి, ప్లేట్లు ఇవ్వటానికి అంతా రెడీగా ఉండు. మా గ్రూప్ మొత్తం 15 మంది.